Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చింది బార్లీ పాయసం. పిల్లలు బలిష్టంగా ఉండడం కోసం, పిల్లలు గ్రోత్ కావడం కోసం, పిల్లల్లో ఎనర్జీ లెవెల్స్ పెరగడానికి కోసం, పిల్లలు బక్క చిక్కిపోయి చిక్కి శల్యమైపోతుంటారు, పిల్లలు బలమే ఉండదు శరీరంలో, అలాంటి వాళ్ళకు ఉన్నది. అందులో ఇది వగురు తీపి గుణాలు ఉంటుంది. ఇది బాగా చలువ చేస్తుంది. అతివేడి ఉన్న శరీరాలను, మేహము ఉడుకు శరీరతత్వం ఉన్న వాళ్ళను కూడా ఇది ఆ వేడిని అంతా కూడా తగ్గిస్తుంది అనమాట. ఈ వేడి వల్ల, దీని వల్ల కూడా పిల్లలు బక్క చిక్కిపోతూ ఉంటారు. అలాంటి పిల్లలకు మీరు కానీ తయారు చేసుకుని తినిపిస్తుంటే పిల్లలు వీక్గా ఉన్న వాళ్ళు మంచి తిరిగి బలాన్ని పుంజుకొని శరీరంలో మాంసపు ముద్దలు, మాంస కండరాలు, తేజస్సు, కాంతి పెంపొందించి ముద్దుగా ముచ్చటగా ముద్దబంతి పూలాగా ఉంటారు. పిల్లలు ఎంత ముద్దుగా బొద్దుగా ఉంటేనే అంత గ్లో ఉంటారు. దీనికి కావాల్సినది ఒకే ఒక పదార్థం, బార్లీ గింజలు. బార్లీ గింజలు 1 కిలో అంత తీసుకొచ్చి రాత్రి నీళ్ళల్లో నానబెట్టుకొని దానిని మీరు దోరగా వేయించి మనం రవ్వలాగా చేసి పెట్టుకోండి. దీనిని 50 to 100 grams వరకు పిల్లలు స్కూల్ నుంచి, మనకు తెలుసు ఈవినింగ్ ఈ టైంలో స్కూల్ నుంచి వస్తారని, ఆ సమయానికి మీరు రాగానే రెడీ చేసి వాళ్ళకి ఇవ్వండి. ఆకలితో ఉంటారు పిల్లలు. మధ్యాహ్నం ఏదో మీరు ఇచ్చిన కూరలు సరిగా నచ్చక తినకుండా ఆకలితో వస్తారు పిల్లలు, అర్ధాకలితో. అప్పుడు రాగానే మీరు తయారు చేయండి. దీనికి 50 to 100 grams తీసుకొని పాలు వేసుకొని, పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు, అది your choice. పిల్లలు ఏమి ఇష్టపడుతున్నారు అది. పాయసంలాగా వండేటప్పుడు ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరం కూడా సీడ్ తీసేసి దాంట్లో ఒక ఖర్జూరం కలపండి. దాంట్లో ఒక కిస్మిస్లు 10 వేయండి, 2-3 బాదాములు, కాజు, డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం. ఇవి వేసేసి కొద్దిగా నెయ్యి వేసి తయారు చేసి ఈ పిల్లలకు మీరు ఇవ్వండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది, వాళ్ళ కడుపు నిండిపోతుంది. మీరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మీరు కానీ ఈ పదార్థం ఇచ్చారంటే వాళ్ళకు కడుపు నెమ్మదిస్తుంది. అప్పుడు ట్యూషన్కి వెళ్ళడానికి, ఎందుకంటే ఈ స్కూల్ నుంచి రాగానే ట్యూషన్ వెళ్ళాలి, ఇంట్లో అయినా చదవాలి హోంవర్క్, లేదైనా బయట ఎక్కడైనా ట్యూషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు మీరు ఈవినింగ్ రాగానే స్నాక్స్ లాగా చేసేసి పిల్లలకి తొలిచేసేయండి, వాళ్ళు ఎనర్జీగా వెళ్తారు. ఒకవేళ ఉదయం బ్రేక్ఫాస్ట్ బదులు కూడా మీకు సమయం లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇది తయారు చేసి తినిపించి పంపించండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ వాడచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా వాడచ్చు. పిల్లల నుండి పెద్దలు మీరు కూడా వాడచ్చు, పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు. పిల్లలు బలంగా ఉండడం కోసం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని చెప్పడం అయింది. నమస్తే.